నమస్తే, welcome to NVTV 24×7 news channel. అనంతపురం జిల్లా గుంతకల్కు చెందిన షామీన్ భాను అనే ముస్లిం సోదరి ఆత్మహత్య చేసుకుని మరణించిన దృశ్యం వెలుగులోకి వచ్చింది. మరణించిన కారణాలు ఏమనగా నా భర్త ఆయన కె మొహమ్మద్ వలీ విఆర్ఓగా 24వ వార్డులో పనిచేస్తున్నారు. అతను నమ్మించి నన్ను పెళ్లి చేసుకుని 7 నెలల గర్భవతిని చేసి నన్ను మోసం చేశాడు. 3-4 సార్లు పంచాయతీ జరిగినా నాకు న్యాయం జరగలేదు. నేను అలసిపోయి ఆత్మహత్య చేసుకోవాలని భావించాను. నా భర్త మొహమ్మద్ వలీ ఎక్కడో చెప్పుకుంటావో చెప్పుకో అని బెదిరించాడు. నేను ఎక్కడ న్యాయం జరగకపోగా అందుకే ఆత్మహత్య చేసుకోవడానికి నా చావుకు కారణం నా భర్త మొహమ్మద్ వలీ, ఆయన భార్య నూర్జహాన్, నూర్జహాన్ సోదరులు, అన్న వదినలు సోదరులు జీవన్ నా చావులకు కారణం. నాకు న్యాయం జరుగుతుందని చాలా ప్రయత్నించాను, కానీ నాకు న్యాయం జరగకపోగా అందులో అలసిపోయి ఆత్మహత్య చేసుకున్నాను అని ఆ మహిళ ఎంతో నిరాశపడి మరణించడం జరిగింది. మృతురాలి కుటుంబ సభ్యులు ఎంతో ఆవేదన చెందుతున్నారు.
మధ్యలోనే పర్లాంగ్ ఇది అయిపోయింటే గుంతకల్ గుత్తి తీసుకొచ్చినాం అనమాట. ఆ డ్రైవర్ ప్రాణం పోయినట్టుందని
గుంతకల్లో ఇక్కడ అనంతపూర్కి రెఫర్ చేసింటే గుత్తికి తీసుకొచ్చినారు.
రెఫర్ చేసినారు, గుత్తి తీసుకొచ్చినాం అనమాట.
గుత్తిలో వచ్చిన తర్వాత
గుత్తిగా పోతా ఉండారు.
పోతా ఉంటే మధ్యలో ఇది అయిపోయింది ఆ పాప.
అది చెప్పాడు చూడు,
అయిపోయింది. మన డ్రైవర్ ఏమంటే చూపించుకొని పోదాము, గుత్తి హాస్పిటల్లో బాగుంటుంది ఎందుకైనా అని, సర్లే చూపించుకొని పోవడమే కదా అని మేము సర్లే తీసుకుందామని వచ్చినాము. వచ్చినా చూపించినారు, డెత్ అని చెప్పినారు. పంపిస్తే అయిపోయా కదా మాకు, వీళ్ళు పంపించలే మాకు. లేదు మీరు ఉండాల్సిందే, లేదు మేము సిఐ అయినా ఎస్ఐ అయినా ఎవరు ఫోన్ చేయమని చెప్పండి, మేము బాడీ పంపిస్తాం, లేదా అప్పుడు పంపించము, ఇది అబ్బాయి గర్భవతి ఉంది పంపించలేదని వాళ్ళు.
ఓకే.
అట్లా ఎట్లయితే అట్లయితే సార్ మాకు ఇట్లా ఐడియా పెట్టుకుంటే అట్లా గుంటకెళ్ళి పెట్టి గుంటకెళ్ళి తీసుకుపోతామని ఎంత చెప్పినా కూడా వాళ్ళు ఏం లేదు.
డాక్టర్లు ఏం లేరు.
డాక్టర్లు ఏం లేదు, డాక్టర్లు ఏం లేదు, ప్లస్ వచ్చి ఎవరు ఏం లేదు. డాక్టర్ సిబ్బంది కూడా ఎవరు మనకి పట్టించుకోలే, లేదు లేదు అంటున్నారు.
అక్కడ పోలీసు వాళ్ళే ఇక్కడ వచ్చి పోస్ట్ మార్టం చేపిస్తున్నారు దగ్గరుండి. అంతా అక్కడ వాళ్ళే. కాకపోతే బాడీ మాత్రం గుంతకల్లో చేసి ఇక్కడే చేపిస్తున్నారు.
ఇక్కడ చేపిస్తున్నారు. ఇది మా మీద అనుమానం ఉంది కొద్దిగా, ఏం కూడా జరగలేదు కదా, గుంటకల్ జరిగితే బాగుంటుంది కదా, ఇక్కడ జరగడం కారణం ఏముంది?
అదే కదా, అమ్మాయికి పూర్తిగా అన్యాయం జరిగింది.
మా సిఎస్ఆర్ కూడా ఇక్కడ చేపిస్తామని చెప్తున్నారు. ఎందుకు చేయాలో చెప్పాలి చెప్పండి. గుంతకల్ తీసామని చెప్పి అయిపోతే సిఎస్ఆర్ నాటికి పోతుంటే కదా, గుంతకల్ చేపిస్తుంటే కదా మనం, ఈడు చేపించిన కారణం ఏముంది?
అదే
దీని మీద అనుమానం ఉంది మాకు.
విఆర్ఓని మీరు ఇప్పుడు అరెస్ట్ చేసినారా లేకపోతే పరారులో ఉన్నారా?
పరాలు ఉన్నారని చెప్తున్నారు సార్ వాళ్ళు. పట్టుకొస్తాము, ఇది టీంలు పంపించినాము, పట్టుకొచ్చి లోపల ఎలా చూస్తాం చెప్తున్నాము చెప్తున్నారు. మేము చెప్తున్నాము మన ఎట్టింది పరిస్థితిలో మనం ఏం చేస్తారో ఏం లేదో ఫస్ట్ అనిపించి ఉద్యోగం లేకుండా మనకి రిమాండ్ కొన్ని పంపించండి, లేదంటే మనకి ఉద్యోగం లేకుండా చేసుకుని ఏం చేస్తే మా పాపకి న్యాయం కావాలి సార్.
కేసు అయిందా లేదా?
ఇప్పుడు ప్రజెంట్ ఆయన మీద కేసు కట్టినారా లేదా?
కట్టాం కేసు కట్టాం, ఎఫ్ఐఆర్ పేపర్ చేశాను.
ఎఫ్ఐఆర్ పేపర్ తీసుకున్నారా?
చెప్పేసినాం, కేసు చేసేసినాము. ఎట్ల పరిస్థితుల్లో కానీ ఆ పాపకు న్యాయం జరగాల, ఎట్టి పరిస్థితుల్లో కానీ. 5 ఏళ్ళ పిల్లోడు కూడా, చిన్న పిల్లోడు ఉన్నాడు. ఆ పాపకు ఆ పిల్లోడికి న్యాయం కావాలా. ఇద్దరు ముసలి ఉన్నారు, అమ్మ నాయన, వాళ్ళకు న్యాయం కావాలా. ఈ అరాచకం అంతా ఈ విఆర్ఓ చేసిన పనికి ఇదంతా జరిగింది. అంతా మొత్తం కథ అంతా వంద జరిగింది.
ఎక్కడ చేస్తాడు విఆర్ఓ పని?
ఇంత కూడా ఏంటి, ఆయన ఎఫ్ఆర్ఐ రెడీ అయిపోయింది, ఫైల్ రెడీ చేసినా కూడా ఆ పాప అంతే ఇదే, నా కేసు పట్టించుకోవడం లేదే, నా కేసు పట్టించుకోవడం లేదే, అందుకోసం ఆ పాప ఇది చేస్తున్నారు.
కేసు పట్టించుకోలేదన్న ఆవేదనతో కూడా
ఎంఆర్ఓ ఎంఆర్ఓ మేడం పట్టించుకోలే, అంటే ఆర్డీఓ పట్టించుకోలే, ఇంకా పోలీసులు పట్టించుకోలే. ఎవరు పట్టించుకుని ఏం చేస్తారు ఇంకా? అది సరిపోయినా.
ఇప్పుడు ఇక్కడ డాక్టర్లు చేస్తున్నారు, మళ్ళీ మీరు వచ్చినారు. అక్కడ ఆఫీసర్లు
పాప ప్రెగ్నెంట్ కాబట్టి గైనకాలజిస్ట్ ఇక్కడ లేరు కాబట్టి నేను వచ్చాను.
అదే
మిగతాదంతా ఈ డాక్టర్లే చూసుకుంటారు. గర్భసంచి ప్రెగ్నెన్సీ నేను బేబీ కోసం నాకు వచ్చాను.
ఓన్లీ బేబీ కోసం మీరు. ఓకే.
ముగ్గురు బాగా చేశారు. అందులో ఒక గైనకాలజిస్ట్ ఉన్నారు.
ఈడ గైనకాలజిస్ట్ మేడం లేరు కాబట్టి మేడం వచ్చారు.
కొనకొండ నుంచి వచ్చామండి.
ఓకే. ఇక్కడ ఏమంటే డౌట్ ఏమంటే మేడం, కాకుండా కేసు గుంతకల్ కేసు కదా, ఇక్కడ పోస్ట్ మార్టం చేస్తున్నారని చాలా మంది ఇక్కడ.
అదంతా వీళ్ళు చెప్తారు, మేము మెడికల్ ఆఫీసర్ చెప్తారు.
వాళ్ళ
ఏమో ఇదే గుంకిల్ని తీసుకుంది. తర్వాత ఆమె వెంటనే హాస్పిటల్ తీసుకెళ్తాము. గుంతకల్ హాస్పిటల్ తీసుకెళ్ళాము.
వాయిస్ గట్టిగా పెంచు.
గుంతకల్ హాస్పిటల్ తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్స్ ఇక్కడ కాదండి, మీరు అనంతపురం తీసుకెళ్ళాలని చెప్పారు. తీసుకెళ్ళడం వల్ల ఆమెని అనంతపురం తీసుకెళ్ళే దారిలో అనంతపురం పోతా గుత్తికి వచ్చాము. గుత్తి భయ గుత్తి మీద వెళ్ళాలి కాబట్టి గుత్తిలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి డౌట్ వచ్చింది. ఒకసారి చెక్ చేద్దామని అనుకున్నారు. చేద్దామని చేద్దాం ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చి ఆమె అప్పటికే చనిపోయిందని చెప్పేసి ఇక్కడ డాక్టర్ కన్ఫర్మ్ చేశారు. అందువల్ల ఆమె ఇక్కడే ఉంది. అది విషయం.
అంటే అమ్మాయి చాలా బీద వాళ్ళు, వాళ్ళు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. అందువల్లనే ఈ కేసు పక్కదారి పట్టించాలని చెప్పేసి కొంతమంది అక్కడ గుంతకల్లో చేస్తే అల్లర్లు జరుగుతాయనే ఉద్దేశంతో ఇక్కడ చేస్తానని.
అది పోలీసులు చూడాల్సిన విషయం ఉంది. కాబట్టి ఆ విషయం మాకు తెలియదు. కాబట్టి ఇక్కడే లోకల్ ఉన్నారు కాబట్టి అది మనము ఇంటిమేషన్ వచ్చింది, హాస్పిటల్ నుంచి ఇంటిమేషన్ వచ్చింది కాబట్టి మేము వచ్చాం.
అక్కడ తీసుకెళ్ళచ్చు కదా సార్?
ఇక్కడ
అక్కడ లోకల్గా గుంతకల్కి తీసుకెళ్ళచ్చు కదా అక్కడ ప్రభుత్వ హాస్పిటల్కి?
గుంతకల్లో లోకల్ అంటే హాస్పిటల్ ఇక్కడే ఉంది కాబట్టి ఇక్కడే ఏమన్నా పోస్ట్మార్టం చేయాలని చెప్పేసి వాళ్ళు డిసిషన్ తీసుకున్నారు ఈ డాక్టర్స్.
ఎవరు నిర్ణయం తీసుకున్నారు సార్? అంటే ఇక్కడ డాక్టర్సా, ఇక్కడ డాక్టర్స్?
ఇక్కడ అది నాకు పూర్తి విషయం తెలియదు. పోలీసులు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇక్కడే ఉన్నారని చెప్పేసి మేము రిమైన్ తరఫున వచ్చాం.
Okay okay.
గుత్తి పట్టణంలో గవర్నమెంట్ ఆఫీస్ దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర సిపిఎంఎల్ రూడర్స్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఏమంటే గుంతకల్ పట్టణానికి చెందినటువంటి ఏదైతే పీర్ బాషా అనే వారి కుమార్తె ఉంది, ఆమె సంబంధించిన షమీం బాను అని చెప్పి ఒక విఆర్ఓ ప్రేమ పేరుతో వంచించి ఆమెను గర్భవతిని చేయడం జరిగింది. 7 నెలల గర్భవతిని చేయడం జరిగింది. ఆ అమ్మాయి మానసికంగా శారీరకంగా హింసించడం వల్లనే ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేయడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ సూసైడ్ చేయకముందు దాదాపు కంటే రెండు నెలల కాలం నుండి కూడా ఆ అమ్మాయి అధికారుల చుట్టూ తిరగడం జరిగింది. న్యాయం జరగాలి, అదేవిధంగా నాకు సంబంధించినటువంటి భర్త ద్వారా ఇబ్బందులు లేకోకుండా చూడాలని చెప్పి రెవెన్యూ అధికారులు కూడా వినియోగించుకోవడం జరిగింది. అదేవిధంగా పోలీసుల దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. అయితే పోలీసులు సంబంధించినటువంటి వాళ్ళు అతని మీద 420 కేసు కానీ లేకపోతే వేధింపులకు గురి చేస్తున్నాడని చెప్పి ఒకే కేసు కానీ వాళ్ళు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా దాదాపు కంటే విఆర్ఓ మొహమ్మద్ వలీ, అదేవిధంగా అతని భార్య, అతనికి సంబంధించిన బామార్దులు ఇద్దరు, వాళ్ళ సంబంధించినటువంటి బామార్దుల యొక్క భార్యలు కూడా మొత్తం 6 మంది కలిసి హింసించి కొట్టారని చెప్పి కూడా చేయడం జరిగింది. ఆ విధంగా 3 కేసులు కూడా నమోదు చేసినారు. అయితే దానికి సంబంధించినటువంటిది ఇప్పుడు కూడా వాళ్ళని అరెస్ట్ చేసి లేదు. అయితే దానికి సంబంధించినటువంటి ఏదైతే రెవెన్యూ అధికారులు కూడా అతని మీద ఎంక్వైరీ చేసి వెంటనే పనిష్మెంట్ ఇచ్చినంటే బాగుంటుండే. ఎందుకంటే అతన్ని సస్పెండ్ చేయలేదు. అది క్రమంగా నిర్లక్ష్యం చేయడం వల్ల కూడా కొంత ఆమెలో ఒక రకమైనటువంటి ఒక అసంతృప్తి ఏర్పడడం జరిగింది. అదేవిధంగా పూర్తి పేదరాలి కావడం వల్ల రేపొద్దున ఆమె సంబంధించినటువంటిది ఏదైతే గర్భవతి కాబట్టి హాస్పిటల్ సంబంధించినటువంటి బిల్లులు కానీ లేకపోతే ఇంకోటి కానీ డెలివరీ కావాలంటే వేల రూపాయలు చెల్లించుకునే ఆర్థిక స్తోమత కూడా ఆమెకు లేదు. అదేవిధంగా ఆమెకు సంబంధించినటువంటి బంగారును కూడా బెంగళూరులో ఏదో ముస్లిం సంబంధించిన సొసైటీలో కుదవబెట్టడం జరిగింది ఇతను. తర్వాత ఆ కుదవబెట్టిన డబ్బులు తెచ్చుకుని కూడా ఇతనే తీసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి స్కూటీ కూడా ఉంటే ఆ స్కూటీని కూడా తెచ్చుకొని అమ్ముకున్నాడని చెప్పి చెప్తున్నారు. కాబట్టి అన్ని విధాలుగా అమ్మాయిని ఒక దిక్కు శారీరకంగా ఉపయోగించుకుని, ఒక దిక్కు ఆమె సంబంధించినటువంటి డబ్బులు కూడా అంత ఇంత ఉన్నటువంటి డబ్బులు బంగారు కూడా అంత తీసుకోవడం అని చెప్పి చాలా దుర్మార్గంగా వ్యవహరించినాడు. ఒక రకంగా వంచినాడు అతన్ని, ఆమెని. కాబట్టి ఆ అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పి చాలా సార్లు ప్రయత్నం చేసింది. మా పార్టీ దృష్టి కూడా తెస్తే మేము కూడా సిపిఎంఎల్ రూడర్స్ పార్టీ తరఫున గుంతకల్ కమిటీ తరఫున పూర్తిగా అండదండలు కూడా అందించడం జరిగింది. ఆ విధంగా అమ్మాయి సంబంధించిన సమస్యను కూడా రెవెన్యూ అధికారులు కలెక్టర్ గారి దృష్టి కూడా మా పార్టీ ఆధ్వర్యంలో తీసుకెళ్లడం జరిగింది. అయినా కూడా ఈ పొద్దున కూడా ఆ అమ్మాయి చేయలేదు. అయితే ఆ అమ్మాయి కొంత ఓపిక బట్టి కొంత పోరాడంటే మరింత న్యాయం జరిగే అవకాశం ఉంది. కానీ కొంత ఆవేశానికి లోనైపోయి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకున్నాడు. అయితే ఈ సూసైడ్ చేసుకునే క్రమంలో నిన్న ఏదైతే ఆ అమ్మాయి విషగుళికలు తిని ఆత్మహత్య చేసుకోవడం చేసింది. అయితే ఆ విషగుళికలు తీసుకున్న తర్వాత అక్కడ గుంతకల్లో ఉన్నటువంటి ఏదైతే ప్రైవేట్ నర్సింగ్ హోమ్లు కావచ్చు, హాస్పిటల్లో కావచ్చు, సరిగా అనేటువంటి వైద్యం అందించలేకపోవడం అంటే చాలా దారుణం. ఎందుకంటే 100 పడకల హాస్పిటల్ ఉంది, బయట ఉన్నటువంటి అనేక హాస్పిటల్ కూడా నర్సింగ్ హోమ్లు నడుపుతున్నారు. కనీసం ఉన్నటువంటి ఒక ప్రాణాన్ని నిలపలేని పరిస్థితుల్లో డాక్టర్లు ఉన్నారు గుంతకల్లో. అంటే ఏ విధంగా డాక్టర్లను అర్థం చేసుకోవాలి? ఇప్పటికైనా గుంతకల్లో ఉన్నటువంటి డాక్టర్లు మానవత్వంతో వ్యవహరించాలి. ఆ డాక్టర్లు కూడా కొంత ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఒక ప్రెగ్నెన్సీగా ఒక సంబంధించినటువంటి ఒక స్త్రీకి వస్తే గన కనీసం వైద్యం చేయలేము అనేటువంటి పరిస్థితిలో ఉన్నారంటే రేపొద్దున గుంతకల్లో ఉన్నటువంటి ప్రజలకు ఏ విధమైనటువంటి వైద్యం అందిస్తారు గుంతకల్లో ఉన్నటువంటి డాక్టర్లు అనేది కూడా ఇప్పుడు మేము సిపిఎంఎల్ న్యూస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం డాక్టర్లందరినీ కూడా. కాబట్టి ఇప్పటికైనా డాక్టర్ల యొక్క వైఖరి మార్చుకోవాలి. అదేవిధంగా ఆమె మార్గ మధ్యంలో అక్కడ ఉన్నటువంటి గుంతకల్ హాస్పిటల్ సంబంధించినటువంటి డాక్టర్లు అనంతపురానికి రెఫర్ చేయడం జరిగింది. రెఫర్ చేస్తే ఆ మార్గ మధ్యంలో పాత్కొచ్చు చెరువు దగ్గరికి వస్తానే, అంబులెన్స్లు వస్తానే ఆ అమ్మాయి ఈ పల్స్ పడిపోవడం జరిగింది. పల్స్ పడిపోతే ఆ అమ్మాయి సంబంధించినటువంటి ఎట్లా ఉంది, ఏ విధంగా ఉందో ఒక పారి మన గుత్తి హాస్పిటల్ పోయి చెకప్ చేసుకుని అనంతపురం తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్లు కూడా ఇక్కడ పరిశీలించి ఆమె మరణించడం జరిగిందని చెప్పి 7 గంటలప్పుడు చెప్పడం అనేది జరిగింది. అయితే 7 గంటల తర్వాత ఆ అమ్మాయిని రిటర్న్ పంపించినట్టే బాగుంది. అట్లా కాకోకుండా మేమే ఇక్కడ ఉన్నటువంటి రేపు ఇక్కడ పోస్ట్ మార్టం కూడా చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు చెప్తున్నారు. అయితే ఇక్కడ డాక్టర్లు సంబంధించిన చెప్పిన తర్వాత ఇక్కడ ఆ కన్సల్ట్ ఏదైతే గైనకాలజిస్ట్ కానీ లేకపోతే దానికి సంబంధించినటువంటి బేబీని ఏదైతే ఉండారో వాళ్ళ పిల్లల డాక్టర్ కానీ ఎవరు కూడా లేరు. ఇక్కడ ఉన్నటువంటి గైనకాలజీ డాక్టర్లు కూడా ఇద్దరు కూడా పూర్తిగా ఒకరేమో మెడికల్ లీవ్ మీద పోయినారు, ఒకరేమో ప్రెగ్నెన్సీ మీద ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా లీవ్ మీద వెళ్ళిపోయినారని చెప్పి సూపరింటెండెంట్ గారు చెప్పడం జరుగుతుంది. అయితే ఇక డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ కూడా పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరిగింది. ఆ విధంగా నిర్లక్ష్యం చేయడం వల్ల ఇక్కడ పోస్ట్ మార్టం చేయడం జరుగుతుంది. అయితే ఈ పోస్ట్ మార్టం సంబంధించిన దాని మీద అనుమానాలు వస్తున్నాయని చెప్పి కూడా చాలా మంది వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఇక్కడ మేము వచ్చిన తర్వాత కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ జరిగినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు లేరు ఒకటి, రెండోది ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కానీ ఎవరు కూడా లేరు. అంతా గుంటకల్ని సంబంధించిన డాక్టర్లు రావడం జరిగింది. పోలీసులు వాళ్ళు కానీ రెవెన్యూ సిబ్బంది కానీ అందరూ కూడా గుంతకల్ని ప్రాంతం నుంచి వచ్చారు. అయితే ఎందుకు ఈ గుంతకల్లో కాకోకుండా ఇక్కడ పోస్ట్ మార్టం చేసినటువంటి ఒక అనుమానం కూడా ఉంది. ఆ అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళ అధికారుల మీద కూడా ఉందనేది కూడా మేము పోలీసు అధికారులకు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ విధంగా చేస్తే గన పోలీసుల మీద ఉన్నటువంటి ఒక అపవాదం వచ్చే అవకాశం ఉంది. అలాంటి దానికి అనుమానాలు ఇవ్వకూడదు పోలీసు అధికారులు కూడా. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇటువంటి అనుమానాలు వచ్చే విధంగా ప్రభుత్వం కానీ పోలీసు అధికారులు కానీ రెవెన్యూ అధికారులు వ్యవహరించకూడదు. ఇది ఎందుకంటే జనంలో ఒక వ్యవస్థ మీద నమ్మకం కోల్పోయే పరిస్థితి వస్తుంది పేదవాళ్ళకు. ఎందుకంటే ఆ అమ్మాయి చనిపోయేంత వరకు చాలా మానసికంగా చాలా శారీరకంగా ఇబ్బందులు పడి చాలా కన్నీరు పెట్టుకునేటువంటి పరిస్థితి.